Politikos భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మరొక శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. వారణాస్యాం విశాలాక్షి కాశీక్షేత్రం. వారణాసి ఇంకేదో ఇది తెలియని ప్రదేశం అనుకోకండి. కాశీ ఇప్పటి రోజుల్లో వారణాసి అన్న కాశీ అన్న తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు విశాలాక్షి. శివక్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఈ కాశీ క్షేత్రం. దీనికి ఇంత ప్రసిద్ధి రావడానికి ఉన్నటువంటి కారణం కానీ అమ్మవారు స్వామి ఎందుకు ఇక్కడ వెలిసారో అన్నీ తెలుసుకుందాం. శివపార్వతులకి ఇద్దరికి వివాహమైన తర్వాత అమ్మవారు నాకు కూడా ఒక ఇల్లు ఉంటే బాగుండు కదా అని అనుకుంటారు. సరే, మనం ఇల్లు కట్టుకోవడానికి ఒక అనువైన ప్రదేశం ఏదుందో చూద్దామని చూస్తూ ఉంటారు. అలా చూస్తూ శివుడు తన ప్రమథగణాలందరినీ ఒక మంచి ప్రదేశం చూడండి ఇల్లు కట్టుకోవడానికి అని పంపిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఆ కాశీ క్షేత్రంకి వచ్చి అక్కడి నుంచి తిరిగి వెళ్ళారనమాట. వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులకి వెనకకి రావట్లేదు, ఏమైపోయారో వీళ్ళని చెప్పేసి వినాయకుడిని పంపిస్తాడు. వినాయకుడు వచ్చి ఆయన కూడా ఆ క్షేత్రంలో కాశీ క్షేత్రంలోనే ఉండిపోతాడు, కానీ మరలా తిరిగి వెనకకి వెళ్ళాడు. ఈయన్ని ఎతకడానికి బ్రహ్మదేవుణ్ణి పంపిస్తాడు, ఆయన పరిస్థితి అంతే. సూర్యభగవానుని పంపిస్తాడు, ఆయన వచ్చి ఇక్కడే ఉండిపోతాడు. వెళ్ళిన వాళ్ళు ఎవరు వెనకకి రావట్లేదని నారాయణుడికి చెప్పి నారాయణుడిని పంపిస్తాడు. ఆయన కూడా ఇక్కడికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివలింగ ఆరాధన చేసి శివుడు ఆరాధన చేసుకుంటూ ఇక్కడే ఉంటాడు. వెళ్ళిన వాళ్ళు ఎవరూ వెనకకి తిరిగి రావట్లేదు, అసలు ఏముంది అక్కడ చూద్దామని శివుడు కూడా ఇక్కడ క్షేత్రానికి వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రంలో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆయనకి ఆ ప్రదేశం నచ్చి అక్కడే ఉండిపోతాడు. శివపార్వతులు ఇద్దరు వచ్చి ఆ ప్రదేశంలో అక్కడే ఉండిపోతారు. అందుకే కాశీక్షేత్రం అంత మహిమాన్వితం. అక్కడ గణపతి, సూర్యుడు, నారాయణుడు, కాలభైరవుడు, అమ్మవారు, ప్రతి ఇది అది అని లేదు, అందరి దేవతామూర్తులు, అన్ని రకాలైనటువంటి శక్తులు అక్కడ ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి ఆ కాశీ క్షేత్రం అంత విశేషమైనటువంటి. అందులో శివుడి తనకి మనస్ఫూర్తిగా నచ్చినటువంటి క్షేత్రం, అందుకే ఆ క్షేత్రానికి అంత విశేషత. ఇంకా ఏంటంటే మనకి రేపు ప్రళయం వచ్చి ఈ కలియుగం అంతమైపోయిన తర్వాత భూమి అంతా కూడా మునిగిపోయి ఇదైపోతుందంటే కానీ కాశీ క్షేత్రం మాత్రం ఇంకా శాశ్వతంగా అలాగే ఉంటుంది. అంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి ప్రదేశం. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు విశాలాక్షి. అంటే స్వామి కూడా అంతే ఆనందంగా వచ్చి ఇక్కడే ఉండి తపస్సు చేసుకుని అన్నీ చూడడంతో అమ్మవారు తన విశాలమైనటువంటి ఈ నేత్రాలతో స్వామిని అలాగే చూస్తూ ఉన్నారంటే అందువల్ల అమ్మవారికి విశాలాక్షి అని పేరు వచ్చిందని ఒక కథనం ఉంది. ఇంకొకటి, ఒకసారి శివపార్వతులు ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అమ్మవారు వెనక నుంచి స్వామివారి కళ్ళు మూస్తారు. జగన్మాత ఒక్క నిమిషం సేపు ఏమవుతుందో చూద్దాం. ఆ ఒక్క నిమిషం అమ్మవారు స్వామివారి కళ్ళు మూయటం వల్ల అమ్మవారికి దోషం అంటుకుంటుంది. ఇంకా అదే కాకుండా లోకాలన్నీ అల్లకల్లోలం అయిపోతాయి అన్నమాట. శివుడు చెప్తాడు, నువ్వు ఒక్క నిమిషమే సరదాకి చేసిన పనైనా నీకు ఆ ఒక చిన్న దోషం అంటుకుంది, ఆ దోషాన్ని పోగొట్టుకో అని. ఇది ఎక్కడ నుంచి నేను పోగొట్టుకోవాలి అంటే కాశీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ నీ దోషాన్ని పోగొట్టుకుని అక్కడే ఉండిపో, నేను కూడా అక్కడికే వస్తానని. అక్కడ వీళ్ళిద్దరు అమ్మవారు విశాలాక్షి రూపంలో ఉంటారు. ఇంకా నువ్వు చేసినటువంటి ఈ దోషం పోగొట్టుకోవడానికి ఇంకొక పని కూడా నువ్వేం చేయాలంటే అక్కడ ఆ అన్నదానం, అన్నం వండి అందరికీ అన్నం వడ్డిస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల నీకు వచ్చినటువంటి దోషం కూడా పోతుంది అని చెప్తారు. ఆ విధంగా అమ్మవారు బంగారు పాత్రలో చక్కగా అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటారు. అలా అన్నపూర్ణాదేవి కాశీ ప్రజలందరూ అలా చేస్తున్నటువంటి అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా పూజించి ఆమెను కూడా అక్కడ ఒక శక్తిపీఠం, అంటే ఒకే అమ్మ రెండు రూపాల్లో ఒకే చోట మనకి దర్శనం ఇస్తుంది. kashi vishalakshi రూపంలో, అన్నపూర్ణేశ్వరి రూపంలో రెండు చోట్ల అమ్మవారు అక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. కాశీ విశ్వేశ్వరుడు దేవాలయానికి మందిరానికి దగ్గరలోనే అన్నపూర్ణాదేవి, విశాలాక్షి అమ్మవారు ఇద్దరూ ఉంటారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ప్రదేశంలో వ్యాసుడు తన శిష్యులతో కలిసి కాశీలో ఉంటూ ఉంటాడు. ఇంకా నేను ఇక్కడే స్థిరంగా ఉండాలి, ఇంకెక్కడికి వెళ్ళను, మొత్తం నా తపస్సును కానీ అంతా నేను ఇక్కడే సిద్ధించుకుంటానని కాశీలో ఉండాలని నిశ్చయించుకుని అక్కడే ఉంటాడు. ఈ వ్యాసుడి యొక్క భక్తిని పరీక్షించదలిసి శివుడు ఆయనకి ఒక వారం పాటు భిక్ష అనేది ఏమీ దొరకకుండా చేస్తాడు. భిక్ష దొరకకపోవటం వల్ల ఆహారం ఏమీ తినక నీరసం వస్తుంది. నీరసం వచ్చినప్పుడు ఏమొస్తుంది మనిషికి? ఆటోమేటిక్గా కోపం కూడా పెరుగుతుంది, వచ్చేస్తుంది కదా. ఎన్ని రోజులకి భిక్ష దొరకట్లేదు. దానితో వ్యాసుడికి కోపం వచ్చి కాశీనే శపించాలనుకుని నీళ్లు తీసుకుంటాడు. ఇంతలో అమ్మవారు ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి, మీరు గంగానదికి వెళ్ళి నువ్వు చేయాల్సినటువంటి పూజలు, సంధ్యావందనం అవన్నీ చేసుకుని నువ్వు వచ్చేయి, ఈలోపు నీ శిష్యగణానికి మీకు అందరికీ నేను భోజనం ఏర్పాట్లు చేస్తాను అని చెప్తా. మీరేమో వృద్ధులు చాలామంది ఉన్నారు నా శిష్యులు, ఇంతమందికి నువ్వు చెయ్యగలవా అంటే, నేను చెయ్యగలను, మీరు వెళ్ళి మీ పనులు చూసుకురండి అని చెప్తారు. వాళ్ళన్నీ గంగా నదీ తీరానికి వెళ్ళి వాళ్ళ పనులన్నీ చూసుకుని తిరిగి వచ్చేప్పటికి ఏమీ గుమగుమలు ఏమీ రావట్లేదు. ఒక పదార్థాలు వండినటువంటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఏమీ లేవు. మేము ఇంతమంది వచ్చాము, ఆకలిగా ఉంది తల్లి, ఆహారం పెడతానన్నావు, భోజనం పెడతానన్నావు, ఇంత మటుకు ఏమీ సిద్ధం చేయలేదు, మేము ఏమన్నా సాయం చేయమా అంటే అక్కర్లేదు, మీరందరూ కూర్చోండి నేను చేస్తానని అన్ని ఆకులన్నీ వేసి గిన్నెలు తీసుకుని ఇంక వడ్డిస్తూ ఉంటారు. అలా వడ్డించేటప్పుడు అంటే మొదలుపెట్టే రూపం టైంలోనే శివపార్వతులు ఇద్దరు కలిసి ఆయనకి సాక్షాత్కరిస్తారు. ఇది నేను ఊహించినటువంటి దృశ్యం. నాకు ఎంతో తపస్సు చేస్తే కానీ, ఇంత తపస్సు చేసినా నేను పొందినటువంటి శివపార్వతుల సాక్షాత్కారాన్ని పొందాను, నా జీవితం ధన్యమైపోయింది, ఎందుకంటే ఏం కావాలి అనుకుంటాడు. ఇప్పుడు ఆయనకు అర్థమవుతుంది వృద్ధ స్త్రీ రూపంలో వచ్చింది ఈ విశాలాక్షి అమ్మవారే అని. ఆయనకి చక్కగా భోజనం అంతా పెట్టి అమ్మవారు కూర్చోపెట్టి, ఎంత 4 రోజులు అన్నం తినలేకపోతే మాత్రం మనిషికి కోపం వచ్చి నా క్షేత్రాన్నే శపించాలనుకుంటావా, ఇంత తపశ్శక్తి సంపన్నుడివి, ఇన్ని వేదాలని విభజించిన వాడివి, గ్రంథాలు రచించినటువంటి వాడు, ఇంత చేసినటువంటి వాడివి నువ్వు, నీ కోపాన్ని కొద్ది రోజుల పాటు ఎందుకు నీ ఆధీనంలో ఉంచుకొనలేకపోయావు? అంటే నువ్వు ఆకలికి లొంగిపోయి కోపానికి ఇదైపోయి కాశీకి ఒక క్షేత్రాన్నే శాపం ఇవ్వాలనుకున్నావే, ఇది నీకు న్యాయసమ్మతమేనా అని అడుగుతుంది. ఒక పక్క అమ్మవారు ప్రేమగా మాట్లాడుతూ ఉంటే శివుడికి మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది. కోపంగా ఆయన చూస్తూ ఉంటారు. స్వామి నేను చేసిన తప్పే, నన్ను క్షమించు అంటే, ఇది నాకెంతో ఇష్టమైనటువంటి నా పవిత్రమైనటువంటి ప్రదేశమైనటువంటి కాశీనే నువ్వు శపించాలనుకున్నావు, ఇక మీదట నువ్వు బ్రతుకున్నంతకాలం ఈ కాశీ క్షేత్రంలోనే అడుగు పెట్టడానికి నువ్వు వీల్లేదు, ఈ కాశీ క్షేత్రంలో అడుగు పెట్టద్దు అని వ్యాసుడిని పంపించేస్తారు. ఆ విధంగా వ్యాసుడు కాశీని వదిలేసి పక్కకు వచ్చేసి ఇంకొక కాశీకి అంటే ఆ గంగానదికి అవతల తీరంలో ఇంకొక ఇది ఏర్పాటు చేసుకుంటాడు, దాన్ని వ్యాస కాశీ అని పిలుస్తారు. అలా కాశీ నుంచి బహిష్కృతుడే కాశీ నగరాన్ని వదిలేసి వచ్చాడు. తర్వాత ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవి ఏ విధంగా అయితే వ్యాస మహర్షికి అన్నం వడ్డించిందో అమ్మవారు పండించి అన్నపూర్ణాదేవిగా అక్కడ విశాలాక్షి అమ్మవారితో పాటు అమ్మవారికి అన్నపూర్ణాదేవి అనేటువంటి ఇంకొక పేరు కూడా వచ్చింది. కాశీ క్షేత్రంలో కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, విశాలాక్షి, అలాగే లక్ష్మీనారాయణుడు, గణపతి, ఇంతమంది మూర్తులు, ఇంత మన చెప్పేటువంటి అన్ని రకాలైనటువంటి శక్తులు అందరూ ఉండడం వల్ల ఆ క్షేత్రం అంత విశేషమైన, మన జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసినటువంటి మహాక్షేత్రం కాశీ. ఇది ఈ క్షేత్రం యొక్క విశేషత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.